హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. వీడియో మొత్తం కూడాను ఈవినింగే ఉంటుంది. ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు క్లీన్ చేసేసుకోవడం, ఇంకా డస్టింగ్ చేయడం, ఎందుకంటే మాకు వెనక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానివల్ల ఇంట్లో బాగా డస్ట్ వస్తుందన్నమాట. నేను పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఊడిస్తేనే ఇంత ఇంత వస్తుంది మనకి చెత్త చాటలోకి. అలాంటిది మేము ఒకరోజు నైటు మళ్ళీ వచ్చేసరికి నైట్ అయిపోయింది. అంటే టోటల్గా వన్ డే మొత్తం అనమాట. మొత్తం నిన్న లోడు అవన్నీ చాలా వచ్చాయి అనుకుంటా, ఫుల్ డస్ట్ వచ్చింది, మొత్తం ఎర్ర మట్టి ఇట్లా వచ్చింది అనమాట ఇంట్లోకి. అదంతా క్లీన్ చేసేసరికి నాకు ముక్కులు మొత్తం బ్లాక్ అయిపోయి మళ్ళీ కొంచెం దగ్గు జలుబులాగా ఆల్రెడీ ఉంది, తగ్గట్లేదు అసలు. ఈ వాతావరణం ఒకటి హీట్ చేసి జలుబు చేసింది, అందులోనే ఇంకా డస్ట్ అదంతా అందులోకి వెళ్ళేసరికి కొంచెం క్లీనింగ్ అది చేసేసరికి చాలా ఇదైపోయింది. నైట్ కూడా కొంచెం ఏమైందంటే కొంచెం ఊపిరి ఆడకుండా అట్లా అయిపోయింది అనమాట కాసేపు. ఇంకా నా దగ్గర ఇచ్చిన మెడిసిన్లో అది ఇన్హేల్ చేసేది ఉంటుంది కదా, అది తీసుకున్నాను, అది కొంచెం ఫ్రీ అయింది. ఆ తర్వాత ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత బట్టలు కూడా మిషన్లో వేశాను. నేను వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బట్టలు, పిల్లలు ఇంకా అక్కడ ఉన్నారు కదా, ఒకరోజు ఉంటే వాష్ చేసేది కానీ సొంత వాళ్ళు ఇంకా వచ్చేటప్పుడు అవన్నీ తీసుకొచ్చుకున్నారు, నైట్ డ్రెస్సెస్ అవన్నీ. ఇంకా అవి పిల్లలవి మావి ఊరు నుండి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వేయలేదన్నమాట, కొంచెం హడావుడైంది. అందుకనేసి బట్టలన్నీ కూడా మిషన్లో వేసేసి ఆరేస్తున్నాను. అప్పటికి నేను ఫ్రెష్ అయిపోయాను, తిన్న తర్వాత బట్టలు వేస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికి పిల్లలు వచ్చారు, టైము 4 అయిపోయింది. అన్నీ ఒకసారి అయిన తర్వాత నేను పిల్లలు సపరేట్గా తీసి బాల్కనీలో, మావేం పెద్ద పెద్దవేమో ఇక్కడ వేస్తాను. ఇంకా మెట్లు కూడా మొత్తం అంతా కడిగేసాను, ముగ్గు కూడా పెట్టేసాను అనమాట. ఇక్కడ ఎవరి బట్టలు వాళ్ళకి మొత్తం అంతా ఇంకా ఆరేసిన తర్వాత నెక్స్ట్ వంట చేయాలి. కర్రీ వచ్చేసి నిన్న పొద్దున చేసిన పప్పు ఉంది ఈవినింగ్కి. దీవెనకి పప్పు బాగా నచ్చింది, మామిడికాయ పప్పు పుల్లగా ఉంది, అదే వేసుకుని తినింది అనమాట. మధ్యాహ్నము స్కూల్కి అదే తీసుకెళ్ళింది, నైట్ డిన్నర్లో కూడా అదే తినింది. నేను ఇంకా మామిడికాయలు మొన్న ఊరు నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చాము, మేము ఒక దగ్గర ఆగామన్నమాట. అక్కడ మామిడికాయ చెట్టు ఉంటే ఉన్నాయి, పుల్లగానే ఉన్నాయి. మామూలుగా అవి తినే కాయలంటే కానీ కొంచెం ఏమంటారు చిన్నగా ఉన్నాయి, ఇంకా పక్వానికి రాలేదు, అందుకే కొంచెం పుల్లగా ఉన్నాయి. వాటితోటే పప్పు చేశాను, తురిమి పచ్చడి కూడా చేశాను. అంటే ముక్కలు పచ్చడి ఉంటుంది కదా దంచి చేసేది, అది చేశాను. అలాగే ఆనియన్స్ ఎగ్ కర్రీ కూడా చేసేసాను అనమాట. బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఆల్రెడీ పిల్లలు రాకముందుకే నేను ఇల్లు అది ఊడ్చేస్తాను. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మాకు గిన్నెలు తోమడానికి కూడా మాకు పని ఆవిడ వస్తుంది. అవి టీ తాగినవి ఆమెకు కూడా టీ పెట్టేసి, నేను తాగను, మా వారు తాగుతారు. టీ పెట్టే టైంకి వస్తే కనుక ఇంకా ఆవిడకి కూడా టీ పోసేసి వీళ్ళిద్దరికి టీ ఇచ్చి ఆ గిన్నెలు కూడా అన్నీ బయట పెట్టేసి పిల్లల లంచ్ బాక్స్ కూడా అన్నీ బయట పెట్టాను. చాలా రోజులు అవుతుంది దోశ తినక. దీవెనకు చాలా ఇష్టం, అడిగింది అనమాట మొన్న ఊరెళ్ళేటప్పుడు, ఇప్పుడు వద్దులే మమ్మీ టైం కుదరదు, వచ్చిన తర్వాత దోశ పిండి రుబ్బుతాలే అని చెప్పాను. అందుకే నానబెట్టేశాను మార్నింగే.
మొత్తం పొద్దున మీకు వీడియో తీసి చూపిద్దాం అనుకున్న మర్చిపోయా. గిన్నె మొత్తం సగానికే పోసాను నేను, అయినా సరే స్టవ్ నిండా మొత్తం పడిపోయింది అనమాట. మొత్తం క్యాప్ అంతా ఒక సైడ్ కని వచ్చేసి స్టవ్ నిండా పడిపోయింది. ఒక దాదాపుగా మనకి పిండి మిక్స్ చేసుకునే గిన్నె సగానికి అంత వేస్ట్ అయ్యి ఉంటుంది నాకు తెలిసి. అంటే నాకు అంత ఐడియా రాలేదు, ఎందుకంటే నాకు జలుబు చేసి అప్పటికే నైట్ చిరాగ్గా ఉందన్నమాట. ముక్కులన్నీ బ్లాక్ అయిపోయి కొంచెం లోపల తల పట్టేసినట్టుగా ఉండే, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. రుబ్బాను, పాపం మా వారే గ్రైండర్ అవన్నీ తీసి పిండి దాంట్లోకి ఎత్తేసారనమాట. నేను అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు దాని మీద, లేదంటే ఎప్పుడు భయం వేస్తుంది, పొంగుతుంది మళ్ళీ అది పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు డబల్ పని అవుతుంది కదా అనేసి నాకు ఒక పక్కన భయంగానే ఉంటుంది. ఇంకేం చేద్దాం, అంత ఇంట్రెస్ట్ లేక అంత అనుకోలేదు నేను పొంగుతుందని. లేదంటే చిన్న బేషన్ కానీ ప్లేట్ కానీ పెడతాను కింద, దాంట్లో పడితే ఈజీగా చేసేసుకోవచ్చు తర్వాత అయినా. ఇప్పుడైతే ఈవినింగ్ టైం టీ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా బియ్యం కూడా ఒకేసారి కడిగేసి పెట్టేస్తాను. కర్రీ చేసేస్తే పిల్లలు కూడా తినేస్తారు. ఎగ్జామ్స్ అనమాట నిన్న, ఈరోజు, రేపు 3 డేస్ 4 డేస్ దీవెన వాళ్ళకి ఎగ్జామ్స్ చేస్తున్నారు, <clears throat> practice చేస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి షుగరు ఇంతకుముందు ఎక్కువగా తీసుకొచ్చేది, 4-5 కేజీ షుగర్ తీసుకొచ్చేది రేషన్లో కానీ డీమార్ట్లో కానీ. ఇప్పుడు ఎక్కువగా వాడట్లేదు. స్వీట్స్ కూడా చాలా వరకు తగ్గించేసాము. ఇంకా నేను కూడా టీ తాగట్లేదు. పిల్లలు పాలు తాగినా బూస్ట్ వేసుకుంటే వాళ్ళకి ఆ స్వీట్ సరిపోతుంది, షుగర్ వేయకపోయినా అడగట్లేదు, బూస్ట్ తోటే సరిపోతుంది. లాస్ట్ టైం హార్లిక్స్ ఎప్పుడు తీసుకొచ్చిన బూస్ట్ డబ్బా హార్లిక్స్ డబ్బా మొత్తం వీళ్ళు తినడానికే అయిపోతుంది. ఎప్పుడన్నా 1-2 సార్లే పాలల్లో వేసుకొని తాగుతున్నారు, మిగిలింది మొత్తం తినడమే. ఒకరికొకళ్ళు పోటీ, చట్నీ బౌల్ తీసేసుకొని ఒకరు ఒక స్పూన్ వేసుకుంటే ఇంకొకరు 2, 2 వేసుకుంటే 3, 3 వేసుకుంటే 4, అలా తినడంతో మొత్తం అయిపోజేశారు. ఇది మళ్ళీ ప్యాక్ చేసేసుకొని అది మళ్ళీ దానికి అది ఇచ్చారు కదా గమ్ లాంటి స్టిక్కరు, మళ్ళీ దాన్నే ఇట్లా పెట్టేశాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చినవి ఒక్కొక్క కేజీ అయితే నా దగ్గర డబ్బాలు ఉన్నాయి, కానీ మిగిలినవి ఎక్స్ట్రా ఉన్నాయి అనుకోండి, మళ్ళీ దాన్ని అట్లే ఫోల్డ్ చేసి కిచెన్లోనే పెట్టుకుంటాను. మళ్ళీ ఎక్కడ బెడ్రూమ్లో పెడితే అవి గుర్తుండవు, వాడను, మళ్ళీ వేరే తెప్పిస్తాము. అందుకే కిచెన్లో ఒక మనకి షాపింగ్ మాల్ది బ్యాగ్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టానంటే ఎప్పుడైనా అయిపోతే దాంట్లో చెక్ చేసుకుంటే ఉంటే ఓకే, లేదంటే ఇంకా లేదని నాకు వేరే తెప్పిస్తాను. మేము మొత్తానికైతే షుగర్ దాంట్లో వేసేసాను. ఇప్పుడు గ్రైండర్లో మనం పిండి వేసేసుకోవాలి. ఇడ్లీ అంత కాకపోయినా ఈక్వల్ క్వాంటిటీ. మినపప్పు కూడా మంచిగా ఉంటేనే దోశలు బాగా వస్తాయి. మనకి పిండి ఒదుగవ్వాలన్నా పొంగాలి అన్నా, అంటే ఫర్మెంటేషన్ మంచిగా అవ్వాలన్నా సరే బాగుంటుంది, టేస్ట్ కానీ కలర్ కానీ మంచిగా వస్తాయి అన్నమాట దోశ. ఇడ్లీకి అయితే మ్యాక్సిమం నేను కొంచెం ఈక్వల్ క్వాంటిటీ వేస్తాను, కొంచెం తగ్గించేసి పప్పు. కానీ దోశకు కూడా కొంచెం అంత ఈక్వల్ వేయను, కానీ 3 గ్లాసెస్ వేస్తే 1 గ్లాసు 1.5 గ్లాస్ వరకు ఇలా పప్పు వేస్తాను. దీంట్లోనే 2 స్పూన్లు మెంతులు వేసాను. మెంతులు వేస్తే మనకి దోసపిండి మంచిగా ఇట్లా గుల్లగా వస్తుంది అనమాట. సాఫ్ట్గా కావాలన్నా సాఫ్ట్గా, టేస్ట్ బాగుంటుంది. కొంచెం మనం పొద్దున్నే దోశ వేసుకునేటప్పుడు మనం ఈ రోజుకి ఎంతైతే కలుపుకున్నామో అంత దాంట్లో షుగర్ యాడ్ చేసుకున్నామంటే దోశ టేస్ట్ బాగుంటుంది, హోటల్లో తిన్నట్టుగా ఉంటుంది అనమాట. నేను షుగర్ మిక్స్ చేస్తాను కొంచెం. షుగర్ మిక్స్ చేయడం వల్ల దోశ మంచి కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. హోటల్లో అలాగే మిక్స్ చేస్తారు, నాకు ఎందుకంటే దోశ చేసే వాళ్ళు చెప్పారనమాట, అందుకే నేను మీకు చెప్తున్నాను. ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, కలర్ మంచిగా వస్తుంది రెడ్గా. ఇప్పుడు గ్రైండర్లో పిండి వేసేసుకుంటున్నాను. 3 గ్లాసెస్ రైస్కి ఒక గ్లాస్ ఫుల్గా వేసేస్తే సరిపోద్ది. లేదంటే మీరు వాడే మినపగుండు క్వాలిటీని బట్టి, మనకు బ్రాండ్స్ వస్తాయి కదా, విజయలక్ష్మి డీర్ అని ఇంకా ఇంకా తెనాలి అవైతే ఫుల్గా ఒక గ్లాస్ నిండుగా వేసామంటే సరిపోయింది. నార్మల్గా షాప్లో తీసుకొచ్చినవి కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటే అవైతే 1.5 గ్లాస్ వేసుకోండి. దోశ చాలా బాగా వస్తుంది, అంటుకుపోదు కూడా పెనానికి. అంటే కొంతమంది దోశ పిండి వేసే బియ్యం పప్పు దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎంత ఆనియన్ రుద్దినా దోశ రాదు కదా, అది ఒట్టి బియ్యమే ఉన్నట్టే ఉంటుంది. అది తిన్నా కూడా ఏం బలం అనిపించదు అదనమాట. మొత్తానికైతే జుట్టు మొత్తం వచ్చేస్తుందని పక్కకి మళ్ళీ క్లిప్ చేంజ్ చేసుకొని పెట్టుకొని హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాను. ఒక పక్కనేమో టీ అవుతుంది, పాలు తాగుతారేమని పాలు కూడా వేడి చేశాను. కాకపోతే అప్పటికే వాళ్ళకి దీవెనకు ఆకలేసిందంట, వాళ్ళ తమ్ముడికి తినిపించేస్తున్నాడు. పప్పు వేసుకొని తినేసింది. నేను రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు గ్రైండర్లో పప్పు, గ్రైండర్లో రుబ్బిన దానికి మనకి మిక్సీలో రుబ్బిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. గారెలు కానీ ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏదైనా చాలా ఉంటుంది. గ్రైండర్ ఒకసారి అలవాటైన తర్వాత మిక్సీలో చేసుకోవాలంటే చాలా కష్టం, పిండి బాగా వేడవుతుంది మిక్సీలో. నేను యూజ్ చేసే గ్రైండరు అమృత అనమాట. ఇది తీసుకొని మా దీవెనకు 1 ఇయర్ ఉన్నప్పుడు తీసుకున్నాము. ఈజీగా 12 ఇయర్స్ సేమ్ అంతే, ఇంకా దీవెనకి గ్రైండర్కి సేమ్ అనమాట. 12 ఇయర్స్ అవుతుంది, ఇంతవరకు ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు. దీనికి దీపావళి ఆఫర్ అప్పుడు తీసుకున్నాము మేము. 3500 అయితే 3200కి వచ్చింది. ప్లస్ దీనికి ఆఫర్ ఒకటి ఐరన్ బాక్స్ వచ్చింది. ఐరన్ బాక్స్ ఇంకా ఉంది, గ్రైండరు ఉంది నా దగ్గర. దోసపిండి గ్రైండర్లో వేసేసి మేము కూరగాయలకి వెళ్ళాం అనమాట. ఊరెళ్ళేటప్పుడు తీసుకొద్దాం అనుకున్నాను, మళ్ళీ వచ్చిన తర్వాత అంతా క్లీన్ చేయాలి కదా, ఎట్లాగో చేసినప్పుడే ఫ్రిడ్జ్లో ట్రేలు అవన్నీ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ తీసుకురావచ్చు అనేసి దాన్ని కూడా పోస్ట్ పోన్ చేసాము. ఈరోజు వెళ్తున్నాం అనమాట. టీ ఇవన్నీ అయిపోయిన తర్వాత వంట పప్పు గ్రైండర్లో వేసి కొంచెం నలుగు అంటే కొంచెం సౌండ్ వస్తుంది, ఇప్పుడు వస్తుంది అనమాట. ఇవి స్టోన్స్ అన్నీ తిరిగేటప్పుడు గరగర గరగర అని సౌండ్ వస్తుంది. అది గ్రైండర్ తిరిగేంతసేపు ఏం మాట్లాడినా సరే వినిపించట్లేదు, అంత ఎక్కువ సౌండ్ వస్తుంది. వీటిని స్టోన్స్ కానీ ఏదైనా చేంజ్ చేయాలి, చూడాలి. కాకపోతే పిండి చాలా తొందరగా మెదుగుతుంది, సౌండ్ వస్తుంది కానీ ఫస్ట్ నుంచి కూడా పిండి బాగా మెదుగుతుంది అనమాట దీంట్లో.
నాకు బియ్యం పప్పులు అవి గాలించడం రాదు, అందుకే నేను స్టార్టింగ్లోనే నానబెట్టేటప్పుడే దాంట్లో రాళ్ళు, మెరికలు, మట్టివి లేదంటే వడ్లు ఏదైనా ఉంటే కనుక ముందే క్లీన్ చేస్తాను. పొడి బియ్యం చేసేటప్పుడే క్లీన్ చేసుకుని నానబెడతాను. గాలించడం వచ్చిన వాళ్ళైతే మొత్తం నానిన తర్వాత రుబ్బేటప్పుడు చేస్తారనమాట. నాకు అది రాదు సరిగ్గా, వస్తుంది కానీ సరిగ్గా రాదు, మళ్ళీ రాళ్ళు ఉంటాయని భయం వేస్తుంది. అందుకే నానబెట్టేటప్పుడే శుభ్రం చేసేసి నానబెడతాను. మళ్ళీ ఒకసారి ఆ వాటర్ చేంజ్ చేసి మంచినీళ్ళు 2-3 సార్లు కడగాలి. నేను కొంచెం రాళ్ళు ఉప్పేసి బాగా ఇట్లా చేతులతో పిసికి కడిగేసి మంచినీళ్ళు వేసేసి నానబెడతాను అనమాట. టిఫిన్ మనకి బాగా ఒదుగవ్వాలంటే పిండి ఎక్కువసేపు నానబెట్టాలి. పప్పు మార్నింగే నానబెట్టుకోవాలి. ఈవినింగ్ 4, 4:30 ఆ టైం కల్లా రుబ్బామంటే మనకి చలికాలమైనా వర్షాకాలమైనా పిండి బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది, బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మరి గట్టిగా లేకుండా. అదొక అలవాటు. ఇంకా మొత్తం గ్రైండర్లో వేసేసాను. ఇంకా గిన్నె కూడా క్లీన్ చేసేసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసేసి మూత పెట్టేసామంటే ఇంకా అయిపోతుంది కిచెన్లో పని. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు ఈరోజు? దోశ చేశారు మా వాళ్ళు. ఎగ్ దోశ చేయమన్నారు. నేను లేటుగా లేచాను కానీ అవ్వలేదు. రైస్ పెట్టేశాను. ఆల్రెడీ కుక్కర్లో ఉన్న కొంచెం రైస్ ఉంటే తీసి పక్కన పెట్టి మళ్ళీ అది క్లీన్ చేసుకొని దాంట్లో రైస్ కడిగేసి కుక్కర్లో పెట్టాను. ఆ గిన్నెలోనేమో పప్పు ఉంది, చూస్తున్నా ఏముంది ఏం వండాలి అని, ఇంకెంత ఉంది అని. అదొక బాటిల్ ఖాళీగా ఉంది. ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి లేదు నా దగ్గర, అది క్లీన్ చేసి దాంట్లో పోసుకుందామని. కారం జామ్ సీసాలు అనమాట అవన్నీ. పిల్లలు బ్రెడ్ జామ్ తింటారు కదా, అవన్నీ సీసాలు బాగుంటాయి పచ్చళ్ళు పెట్టుకోవడానికి. అంటే కొంచెం కొంచెం తక్కువ వాడేవి, అంటే ఆవాలు, జీలకర్ర ఇలా పోపులకు సంబంధించిన కొంచెం తక్కువ క్వాంటిటీ వాడతాం కదా, అలా తక్కువ తక్కువగా ఉన్నవి వాటిలలో పోస్తూ ఉంటాను. ధనియాల పొడి వేద్దామనేసి అది నిన్న క్లీన్ చేయించాను. నేను గరం మసాలా యూజ్ చేయను అసలు ఇంట్లో, మామూలు కొనకరాను, ఇంట్లో యూజ్ చేయను. ఓన్లీ పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి. కావాలంటే దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే లవంగాలు ఇవి యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకుంటాను అంతే. ఏదైనా నాన్ వెజ్ కర్రీస్లో వేసినప్పుడు కొంచెం ఫ్లేవర్ బాగుండడానికి. వీళ్ళిద్దరికైతే టీ పెట్టేసాను, అయిపోయింది. మేము 1 లీటర్ తీసుకొస్తాము, హెరిటేజ్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొస్తాము. దాంతో నాకు ఈజీగా నేను మీగడ పిల్లలకి వేసినప్పుడు, పెరుగులో వచ్చినప్పుడు, తోడు పెట్టినప్పుడు తినేస్తూ ఉంటాము. తినకుండా తీస్తే కనుక నెలకి 1 కేజీ నెయ్యి వరకు అవుతుంది, ఈజీగా బాగా వస్తుంది ఫుల్ క్రీమ్ మిల్క్లో. ఆల్రెడీ ఇంకా నెయ్యి చేసేసి ఒక డబ్బా నిండా ఉంది ఫ్రిడ్జ్లో, చేయాల్సింది డీప్ ఫ్రిడ్జ్లో మీగడ కూడా ఒక గిన్నె నిండా ఉందన్నమాట.
అందుకే ఇప్పుడు ఎక్కువ తీయట్లేదు. ఇంకా నెయ్యి బాగానే తింటున్నారు పిల్లలు. చిన్నప్పుడు అసలు తిననే వామిటింగ్ చేసేవాళ్ళు. నాకు కూడా స్మెల్ అసలు పడకపోయేది. ఇప్పుడు చేసిందంటే కొనుక్కొచ్చింది అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మన ఇంట్లో చేసింది కాబట్టి 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి నెయ్యి కాచుకుంటాం కదా, అంత స్మెల్ ఏం రాదు. అందులో ఫ్రిడ్జ్లో పెడతాం కానీ ఎక్కువ ఖరాబ్ అవ్వదు. అక్కడ ఉన్నవేమో పూరి అనమాట. పొద్దున్న టిఫిన్ పూరి చేశాను, అది నిన్నటి వ్లాగ్ కదా. ఈవినింగ్ మిగిలిన పూరీలు టీలో తింటారనమాట, టేస్ట్ బాగుంటుంది. నాకు కూడా ఇష్టము చపాతీ పూరి పాలల్లో కానీ టీలో వేసుకొని తినడం. మా వాళ్ళు చపాతీ తింటారు, పూరి తింటారు టీలో, ఇంకా కారపూస ఇవి తింటారు, దోశ కూడా తింటారు. ఫ్రిడ్జ్ మొత్తం సెట్ చేస్తున్నా, తీసుకొచ్చిన కూరగాయలన్నీ దాంట్లో పట్టాలి కదా అని. కూరగాయలు 5:30కి వెళ్ళాము మేము. 5:30కి వెళ్తే 8కి వచ్చామన్నమాట. చందన్నే వాళ్ళకి సైడు ఇల్లు చూద్దామనేసి ఒకటి కనపడింది, ఇంకుంటాయేమో అనేసి తిరిగాము. దాదాపుగా 2 అవర్స్ తిరిగామన్నమాట. తిరిగి తిరిగి ఎక్కడ ఏం దొరకలేదు. టూలెట్లు ఉన్నాయేమో బాగాలేదు, ఇల్లులు బాగాలేదు. కొన్నేమో 35, 40, 50,000 అలా ఉన్నాయి 3 BHK. SR Nagar వైపు ఉంటే కామెంట్ చేయండి. అపార్ట్మెంటు, కార్ పార్కింగ్ ఇవన్నీ ఉండేలాగా. బయటకు వెళ్ళడానికి రెడీ అవుతుంది, జడ వేసేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీస్తానికి ఇచ్చానమాట. క్లీన్ చేస్తుంటే ఆ ట్రేలన్నీ కడిగిచ్చేసి మళ్ళీ కూరగాయలు సర్దుకోవచ్చు అనేసి బయట పెట్టేసి నేను ఇంకా జడ వేసేసుకొని వెళ్ళిపోతాము. తిరిగి తిరిగి అంత చల్లటి గాలికి ఈవినింగ్ తిరిగేసరికి ఆల్రెడీ జలుబుకి ఇంకొంచెం ఎక్కువైపోయింది. అంటే పిల్లలకి కొంచెం ఇబ్బంది అవ్వకూడదు అనేసి కాలేజీకి స్కూల్కి దగ్గరలోనే చూస్తున్నారు. అందుకే ఇబ్బంది, అంటే ఆటోకి వెళ్ళి తీసుకురావాలి, నైట్ అయినా సరే ఏదైనా కొంచెం లేట్ అయిపోయినా, ఇంట్లో ఉన్నా లేకపోయినా అన్నయ్య వాళ్ళు కానీ వీళ్ళు కానీ స్కూల్ దగ్గరగా ఉంటే మాకైతే ఏం ప్రాబ్లం లేదు. మాకు శ్రీనగర్ కాలనీలో కాబట్టి చాలామంది అడుగుతున్నారు మీ పిల్లలు ఏ branch, GMS Gautam model school అని. శ్రీనగర్ కాలనీ అండి. యాక్చువల్లీ ఎవరు వచ్చినా పంపించరు, ఓన్లీ పేరెంట్స్ వస్తే మాత్రమే పంపిస్తారు. మనం ఎవరిని పంపించి తీసుకురమ్మన్నా పంపించరనమాట. సెక్యూరిటీ కానీ స్టడీ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇంత ఇల్లు కోసం వెతికి వెతికి తిరిగి తిరిగి నడు నొప్పి వచ్చింది పాపం మా వారికి. అంతకుముందే 2 డేస్ నుండే చూస్తున్నారు, వర్క్ మీద వెళ్తున్నారు, అందులోనూ ఇంటి కోసము. ఈరోజు నేను కూడా చూశాను, ఒక 2-3 చూసాను కానీ అసలు బాగాలేదు. మరి పాతవి అనమాట అపార్ట్మెంట్స్, అవి అంత బాగా అనిపించలేదు.
కూరగాయలకైతే వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా వాళ్ళ అక్కకి ఆకలేస్తుంది. దీవెనకు రేపు ఎగ్జామ్ ఉంది, ప్రాక్టీస్ హోంవర్క్ ఉంది, ప్రాజెక్ట్ వర్క్ ఉంది. దీవెన్ బాబు వెంటనే అయిపోయింది, ఓన్లీ ఒకటే ఉందన్నమాట. ఆకలేస్తుందంటే నేనేం పనిలో ఉన్నాను కూరగాయలు సర్దుకుంటూ, వాళ్ళ అక్కకి తినిపిస్తున్నాడు. దీవెనక్క కొంచెం వాడి చేతికి అసలు రావట్లేదు. పెద్ద పెద్ద ముద్ద పెట్టంటే ఇంత పెద్ద ముద్ద తీసిండు ఒకేసారి. ఇట్లా పట్టుకోవాలి తమ్ముడు, తినిపించడం నేర్చుకోని, నాకు ఇట్లనే వస్తుందని వాడు సినిమాలో చూపించినట్టు ఇట్లా పెడుతున్నావు చూడు, మొత్తం మూతికేసి కొడుతున్నావు అని. దీవెన్ కూడా అంతే, మంచిగా చెప్తే వింటాడు, కాకపోతే కొంచెం సతాయిస్తాడు అనమాట అప్పుడప్పుడు. మార్నింగ్ టైంలో మాత్రం బాగా సతాయిస్తాడు, కానీ లేటుగా లేస్తాడు, కానీ లేటెస్ట్గా రెడీ అవుతాడు. దీవెన కంటే ముందు రెడీ అయిపోయి టిఫిన్ చేసేసి షూ వేసుకొని వాటర్ బాటిల్ వాడే పట్టేసుకుంటాడు. పనంతా అయిపోద్ది, కూర్చుంటాడు. ఇంకా ఖాళీగా ఉంటే కనుక కాసేపు టీవీ పెడతాడు, లేదంటే ఫోన్ చూస్తాడు ఏమన్నా. తినిపించడం రావట్లేదు. సాంగ్స్ వస్తున్నాయి టీవీలో, అందుకే నేను వాయిస్ ఇవ్వలేకపోయాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కాపీరైట్స్ అవన్నీ పడతాయని. మొత్తాన్ని మేము వచ్చేసరికి గ్రైండర్లో పిండి తిరుగుతూనే ఉంది. అంటే మధ్యలో కాసేపు ఆఫ్ చేశారంట దీవెన వాళ్ళు, అందుకనేసి నేను వచ్చిన తర్వాత మళ్ళీ చెక్ చేశాను, పిండి కొంచెం నలగలేదు ఇంకా, అందుకే మళ్ళీ ఆన్ చేశాను. ఫైనల్గా అయితే మన వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. Thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెగ్యులర్గా మన వీడియోస్ వస్తూనే ఉంటాయి, డైలీ వ్లాగ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. మన దీవెన ఛానల్లో, జబర్దస్త్ దీవెన ఛానల్లో Maa Palle Vantalo short videos కూడా అప్లోడ్ చేస్తున్నాము. వెజ్ నాన్ వెజ్లో వీలైనంత వరకు అప్లోడ్ చేస్తున్నాము. అది తీయండి అని చెప్తుంటే ఆఫ్ చేయలే కదా ఎట్లా తీయను అని, నువ్వు తీసుకోవచ్చు కదా అని నన్ను అంటున్నారు. అంత వెయిట్ది దాని నిండి వచ్చేస్తుంది పిండి, నేను మొయ్యలేవను అని. తీయడం మోస్తాం కానీ అక్కడ నుంచి పైకి లేపి మళ్ళీ ఇటు తీసుకొచ్చి పోయాలంటే కొంచెం కష్టం అనమాట. 3 గ్లాసెస్ పిండి ఇది, అంటే మన వాటర్ గ్లాస్ తోటి ఉంటుంది కదా గ్లాసు, వాటర్ గ్లాస్ తోటి 3 గ్లాసెస్ రైస్ వేసాను. గ్రైండర్లో వేయడం వల్ల కొంచెం మంచిగా ఒదుగవుతుంది పిండి. మెయిన్ ఎక్కువసేపు నానబెడతాను నేను, నాకు బాగా అనిపిస్తుంది. మినపగుండ్లు కూడా మంచి క్వాలిటీవే యూజ్ చేస్తాం కాబట్టి బాగా వస్తుంది పిండి. ఇట్లా పట్టుకున్నప్పుడు దీన్ని రన్నింగ్లో ఉన్నప్పుడు ఎత్తడమే ఈజీ. కాకపోతే నాకు అక్కడ మిక్సీ ఉంది, రైస్ కుక్కర్ ఉంది, ఇదంతా ఉంది, తగులుతూ ఉంటుంది. మళ్ళీ గ్రైండర్ తీసి కింద పెట్టుకోవాలంటే కింద పెట్టింది, మళ్ళీ అదొక పని, మళ్ళీ పైన పెట్టాలి, గ్రైండర్ మొత్తాన్ని పెట్టాలి. ఇంతకుముందు చేత్తోటే రన్నింగ్లో ఉన్నప్పుడే నీట్గా ఎత్తేదాన్ని, వాటర్ కూడా క్లీన్ చేసుకోవడం కూడా ఈజీగా ఉండేది. కాకపోతే ఇక్కడ కొంచెం కంజెస్టెడ్గా ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది, అందుకే మొత్తం గ్రైండర్ గిన్నె గిన్నె తీయాల్సి వస్తుంది. ఎలాగైతుంది ఒక 1 వీక్ ఒకసారి నేను దోశ చేసేది, ఒక 3 డేస్ యూజ్ చేస్తాను ఆ పిండిని, ఇంకంతకంటే ఎక్కువైతే వాడను. ఇంకా నేను రైస్ కూడా ఏం ఎక్కువ వేయను, మెంతులు వేస్తే సరిపోతుంది. వేసుకుంటే మనకి మరమరాలు కానీ లేదంటే అటుకులు కానీ ఎప్పుడైనా సాఫ్ట్గా కావాలి అంటే అటుకులు వేస్తాను, మనకి సెట్ దోశ ఆ టైప్లో. లేదు క్రిస్పీగా కావాలంటే ఓన్లీ మెంతులే వేస్తాను అనమాట. మొత్తం ఊడ్చేయాలి, ఎందుకు అంతగానో ఊడవడం నాకు బరువు వేస్తుందని. ఇంకా ఇది సింక్లో పెట్టేస్తే సింక్ ఊడిపోతుంది, అందుకే బయట వాష్ ఏరియాలో పెట్టి వాటర్ వేసి పెట్టామంటే రేపు క్లీన్ చేసేసుకోవచ్చు. ఎంత పని చేసినా ఏదో ఒక పని ఎదురు చూస్తూనే ఉంటుంది. డైలీ అదే చెప్తాను, డైలీ అదే అనుకుంటాను నేను. ఇప్పుడు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఇంకా నేను వంట చేసేసుకోవాలి. మధ్యాహ్నం అయిపోయింది టైము, పిల్లలకి బాక్స్ పెట్టేశాను కానీ మాకు ఇంకా వండలేదన్నమాట. ఏదైనా వీడియోస్ ఉంటే ఇంకా వెజ్ నాన్ వెజ్ వీడియోస్ అవి రెడీగా ఉన్నాయి, అవి చేసుకోవాలి. ప్రస్తుతానికి ఇప్పుడు మధ్యాహ్నం 12:30 అయింది, తినడానికి వంట చేసుకోవాలి. మళ్ళీ పిల్లలకి స్నాక్స్ ఏమన్నా చేయాలి. ఇంతగానో ఉందన్నమాట పని. నైట్ 12 అయినా 1 అయినా ఆ నైట్ అనేది లేకుండా పగలే ఉంటే కనుక 24 అవర్స్ పనే చేస్తూ ఉంటాం అనుకుంటా నాకు తెలిసి. లేడీస్ ఆఫీస్కి వెళ్తే కనుక ఒక అంటే వాళ్ళకి ఇంట్లో పని బయట పని ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ పని ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది. ఏదో అక్కడ ఒక దగ్గర డస్ట్, లేదంటే ఏదన్నా క్లీన్ చేసుకోవడము, వాష్ ఏరియానో వాష్రూమ్స్ ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా మనం చేసేది కాక పిల్లలు కూడా అమ్మ అది ఎక్కడుంది, అమ్మ ఇది ఇక్కడ ఉంది, అది చెయ్యి, ఇక్కడ టీ పడింది, అక్కడ అది పడింది, ఇది దూడువు అది దూడువు, బ్యాగ్ ఏది, పెన్సిల్ ఏది, ఇది చెప్పు అది చెప్పు, బట్టలు ఇవ్వు, సాక్స్ ఇవ్వు. అయిపోయింది పని అయిపోయింది అనుకునేసరికి కిచెన్లో అయిపోయేసరికి బెడ్రూమ్లో, బెడ్రూమ్లో అయిపోయేసరికి హాల్లో. ఇప్పుడు తీసుకొచ్చిన కూరగాయలన్నీ నైట్ అయిపోయింది, ఇంకా తినలేదు, అన్నం తినలేదు, తినాలి. కూరగాయలు సర్దేసి మళ్ళీ కింద పడ్డదంతా డస్ట్ అదంతా పడుతుంది కదా, మ్యాక్సిమం పడకుండానే చేస్తాము, ఎందుకంటే సపరేట్ సపరేట్ కవర్లోనే కట్టిమని చెప్తాను నేను. ట్రే క్లీన్ చేపించేసి తూడ్చి దాంట్లో నిన్న మిగిలిపోయిన కూరగాయలు ఉంటే దాంట్లో పెట్టేసి వెళ్ళాను. ఒక 2 టమాటో, ఒకటి కీర అవి ఉన్నాయన్నమాట. ఒకటి క్లీన్ తీసేసుకొని పక్కన పెట్టాను. ఈరోజు తీసుకొచ్చినవి ఆకుకూరలు ఎక్కువ తీసుకొచ్చాము. పాలకూర, తోటకూర, మెంతికూర, బీరకాయలు, వంకాయలు, ఆలుగడ్డలు, టమాటోలు, మిర్చి, ఇంకా ఏం తెచ్చాము, లెమన్ తీసుకొచ్చాము, బెండకాయ తీసుకొచ్చాము. ఇవన్నీ క్లీన్ చేసాము. ఎప్పుడు మా దీవెన్ బాబు వస్తాడు, ఎగ్జామ్స్ కదా, లోపల బెడ్రూమ్ ఇది పెట్టేసాను అనమాట డోరు. మళ్ళీ ఇటేపు డైవర్ట్ అవుతారనేసి డోర్ పెట్టేసి చదవమని చెప్పాము, అందుకే రాలేదు. లేదంటే కూరగాయలు తీసుకొచ్చినా సరుకులు తీసుకొచ్చినా ముందు వస్తాడు సర్దడానికి. ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ ఏమో ఒక పప్పాయ, జామకాయలు తీసుకొచ్చాము. దీవెన్ జామకాయలు బాగా తింటున్నాడు ఈ మధ్య, కాకపోతే ఈవినింగ్ తింటే బాగా జలుబు వచ్చేస్తుంది. ఆఫ్టర్నూన్ స్నాక్స్కి పెడతాను, స్నాక్స్ బాక్స్లో పెట్టేస్తాను అనమాట.
ఏ కవర్కి ఆ కవర్ పెట్టిస్తారు కాబట్టి ఈజీగా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. యాక్చువల్ టమాటో కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదంట, కాకపోతే బయట పెడితే వెంటనే మెత్తగా అయిపోతున్నాయి, అదొకటి పెట్టాల్సి వస్తుంది. చామగడ్డలు, ఆలుగడ్డలు, వెల్లుల్లిపాయలు, అల్లము, ఇంకా కోడిగుడ్లు ఇలాంటివి పెట్టకూడదు అంటారు. మ్యాక్సిమం అవి పెట్టట్లేదు. ఒక టమాటో మాత్రము పెడుతున్నా. బ్రెడ్ కూడా పెట్టట్లేదు, చాలా రోజులు అయిపోయింది. బ్రెడ్ తేక్ కూడా చాలా రోజులు అయిపోయింది. తీసుకొచ్చినా సరే నేను ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. ఒక 2 డేస్కే ఎక్స్పైర్ అయిపోతుంది అది. ఏదో ఒకటి బ్రెడ్ ఆమ్లెట్ లేదంటే ఏదో ఒక స్వీటు ఏదో ఒకటి చేసేసి అయిపో చేస్తున్నాను. పిల్లలకి స్నాక్స్ పెట్టడం అలాగా. టమాటోలు బయట పెడితే అండ్ రెగ్యులర్గా వాడను నేను, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ తినరు. 1 కేజీ తీసుకొస్తే నాకు 7 to 8 days వరకు వస్తాయి అన్నమాట. ఎక్కువగా తినరు. టమాటో చట్నీ, చారు అలాగా కూరలో వేస్తే తినరు కాబట్టి కొంచెం అంత ఎక్కువగా వాడను నేను, అంత ఇష్టం ఉండదు వాళ్ళకి. టమాటో పప్పు, చారు, పచ్చడి ఈ మూడు అయితేనే తింటారు. ఇంకే దోసకాయలు, బెండకాయలు, దొండకాయలు, ఆలుగడ్డలు దేంట్లో వేసినా తినరు. అందుకే నాకు కొంచెం ఇది అవుతుంది, పాడైపోతాయి అని భయంతో ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా చామగడ్డలు, ఆలుగడ్డలు, వెల్లుల్లిపాయలు, గన్సుగడ్డలు కూడా తీసుకొద్దాం అనుకున్నాను. కాకపోతే చాలా చిన్నగా ఉన్నాయి, ఉడికి ఇవన్నీ చేసేసరికి బాగా మెత్తగా అయిపోతాయేమో అనేసి పిసి పిసి అయిపోతాయి, అందుకే తీసుకురాలేదు. ఇంకా క్యారెట్, బీట్రూట్ కూడా తీసుకొచ్చాము. దీవెన నేను డైలీ తాగుతున్నాను అనమాట జ్యూస్ ఇది. ఓన్లీ వన్ టైము. మార్నింగ్ ఎట్లాగో బ్రేక్ఫాస్ట్ చేస్తారు పిల్లలు, ఈవినింగ్ టైంలో వచ్చిన తర్వాత జ్యూస్ చేసి ఇస్తాను. మేమిద్దరం తాగుతాం. మా వారికి దీవెన బాబుకి పడదనమాట ఇది. క్యారెట్ తింటాడు వాడు. మామూలుగా బీట్రూట్ అయినా క్యారెట్ అయినా బాగా రాగానే తినేస్తాడు, కట్ చేసి కడుక్కొని కట్ చేసుకొని పీసెస్ తింటాడు. జ్యూస్ ఇష్టం ఉండదంట. దీంట్లో ఒక్కోసారి కీరా కూడా యాడ్ చేస్తాను, లేదంటే లంచ్లో డిన్నర్లో తినేటప్పుడు ఇస్తాను, లేదంటే ఈవినింగ్ స్నాక్లో కొంచెం ఉప్పు కారం కలిపేసి ఇస్తాను. సమ్మర్ కాబట్టి కీరా తింటే బాగా చలవ చేస్తుంది. వంకాయలు కూడా తీసుకొచ్చాము ఈసారి, హాఫ్ కిలో బాగున్నాయని. ఈసారి నేను ట్రై చేస్తాను. చాలా రోజులు అయిపోయింది వంకాయలు తినక. దాదాపుగా డిసెంబర్ దగ్గు వచ్చిన దగ్గర నుంచి, డాక్టర్ తినొద్దన్న దగ్గర నుంచి తినట్లేదు. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3 మంత్స్ అవుతుంది తినక. పక్కన కవర్లోనేమో అవి మామిడికాయలు అనమాట. మొన్న ఊరు నుండి వచ్చేటప్పుడు చేశాను చెప్పాను కదా, మామిడికాయ తురిమి పచ్చడి చేశాను. అది కూడా మీకు వీడియో పెడతాను చూడండి. ఇంక ఇవి ఆకుకూరలు, ఇవన్నీ ఇప్పుడు సర్దే ఓపిక లేదనేసి అట్లే మూటగట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈరోజు ఇంకా క్లీన్ చేయలేదు మధ్యాహ్నం వరకు కూడాను. అవంతా కొంచెం ఒక చాట్లో కానీ ప్లేట్లో కానీ వేసి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఏ బాక్సెస్కి ఆ బాక్సెస్, పాలకూర ఒకటి ఇప్పుడు వండేయాలి. మెంతికూర, తోటకూర ఉంటుంది. ఎక్కువ ఆకుకూరలు బాగున్నాయి అనమాట ఈరోజు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకు బాగా ఇష్టం ఆకుకూరలు. ఎక్కువ తక్కువ కర్రీ, సారీ తక్కువ రైస్ ఎక్కువ కర్రీ వేసుకొని తినేస్తాను. కొంచెం కారం ఉప్పు తక్కువ వేసుకున్నామంటే ఆటోమేటిక్గా తింటాము. పిల్లలు తినాలంటే కొంచెం శనగపప్పు యాడ్ చేసుకుంటే తోటకూరలో కానీ పాలకూరలో కానీ కొంచెం ఎక్కువనే యాడ్ చేయాలి, అప్పుడు తింటారు, పప్పులుగా ఉంటుంది ఇంట్రెస్ట్గా. బీరకాయలో కూడా బాగుంటుంది పెసరపప్పు, శనగపప్పు అవి.
అయిపోయింది. తిరిగి తిరిగి వచ్చేసరికి అలసిపోయినట్టుగా అయిపోయింది. ఆల్రెడీ వంట చేసుకొని వెళ్ళాం కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇంకా పిల్లల్ని పిలిచేసి, దీవెన ఆల్రెడీ తినేసింది, వాళ్ళ తమ్ముడు తినిపించేశాడు ముందే. పెరుగు వేసుకొని లాస్ట్కి మేము తినేటప్పుడు తినిందనమాట మళ్ళీ night. Thank you so much అండి. ఈరోజు వీడియో కొంచెం లెంతీగా అయిపోయింది కదా. Thank you, thank you so much. First time చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you. రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే వర్కే కదా, మన వ్లాగ్స్ అవే కాబట్టి ఇంకా అవే ఉంటాయి. మీకు ఏదైనా రెసిపీస్ కావాలనుకుంటే, వంటలు కావాలి మీకు యూజ్ అయ్యి అంటే MDT veg food channel, MDTV non veg food channel, దాంట్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి. అన్ని రకాల పలావులు, బిర్యానీలు, స్నాక్స్, స్వీట్స్ అన్నీ ఉంటాయి. మీకు వ్లాగ్స్ ఇంట్రెస్ట్గా లేకపోతే అవి చేసేసేయండి. నేను మాత్రం ఎక్కువ వేరే వాళ్ళే చూసినా సరే వ్లాగ్సే చూస్తాను, నాకు అవే ఇష్టం అనమాట. అంటే ఏదైనా చూసి నేర్చుకోవడం, వాళ్ళు చెప్పేది ఏదైనా, మీరు ఇచ్చే సలహాలు కూడా ఏదైనా అడిగినప్పుడు ఇచ్చే కూడా నాకు బాగా అంటే హెల్ప్ అనిపిస్తుంది. ఎంత ఆలోచించినా మనకి ఏదైనా ఆలోచన రాదు ఒక్కోసారి. ఎంత తెలివైన వాళ్ళైనా సరే ఒక చిన్న ఏదో ఒక చిన్న వాటి దగ్గర మిస్టేక్ చేయడము, లేదంటే అంత చిన్నది మనకి ఎందుకు తట్టలేదు ఆలోచన అనేది అట్లా వస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఏదైనా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much. నేను ఏదైనా అడిగినా సరే తప్పకుండా, మొన్న ఇల్లు గురించి కానీ ఏదైనా సరే చాలామంది సజెస్ట్ చేశారు, ఇక్కడే ఉండండి, ఓన్ హౌస్లోనే ఉండండి, చిన్నగా ఉన్నా పర్లేదు, రెంట్కి వెళ్తే ఇబ్బంది పడతారని చెప్పారు. <clears throat> గట్టిగా మాట్లాడితే దగ్గు వస్తుంది నాకు. Thank you, thank you so much అండి. బాయ్.